हेलो नमस्ते अना असलाक अंदर एला सब कैसे है देखो पीछे दिख रहा ना यही बफेर बोलता है ठीक है उसका टायर पूरा खराब हो गया प्रेजेंट अभी उसको चेंज करना पड़ता है अब दिखाएगा सब कैसे है? ये बबकेट है बपकेट इदार कोई दी तो मोतम जीवाल मट्टी यानी सामान जरपानी यानी अवी यूज इधी चूं मेपा बनी पूरा ఇవి ఇలా గుండె అయిపోయినాయి మొత్తం ఏమైనా అయిపోయినాయి చూడండి ఇవి కొత్త టైర్ తీసుకురావాలన్నాడు మావిడు చూడండి ఇవి తీసుకొచ్చి తీసి కొత్తవి చేయాలి ఇక్కడ చూడండి ఇదిగో గాడి ఆయా ఏ గాడి బర్నా పూరా బండి వచ్చింది ఈ బండ్ల మొత్తం మీకు లోడ్ వేయాలన్నట్టు ఇవన్నీ ఈ బండ్ల

చూడండి మన బండి మొత్తం రెడీ అయిపోయింది ఇట్ మనం ఫిట్ కదా టైరా చాల్ టైరా ఓకే రెడీ ఓకే మీ చిన్నగా గాడి మోకాయ బస్ మన బండి మొత్తం రెడీ అయిపోయింది ఇదే పని పని చేసేది బిడ్ పని నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి కొద్దిగా మీ సపోర్ట్ నాకు కొద్దిగా కావాలి సపోర్ట్ చేయండి మాకు కొద్దిగా థ్యాంక్ యూ